Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో సమస్త గురుదేవుల ఆశీస్సులతో ఇప్పుడు స్మరించుకునే గ్రంథరాజం శ్రీ మాస్టర్ గారి బోధామృతం. ది రచించిన వారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు. ఈ గ్రంథరాజమంతా శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి నుంచి పొందిన బోధల సమాహారం. ఈనాటి భాగంలో ముఖ్యాంశములు: విధి నిర్వహణ ఎలా చేయాలి, బాబా మెచ్చే పద్ధతి ఏమిటి మొదలగు అంశములు ఇప్పుడు స్మరించుకుందాం. శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారికి నేర్పిన పాఠం శ్రీ సుబ్బరామయ్య మాస్టర్ గారు ఈ విధంగా మనకి తెలియజేస్తున్నారు. ఇది వారి మాటల్లోనే విందాం. మాస్టర్ గారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు ఇలా తెలియజేస్తున్నారు. నన్నెప్పుడు విద్యానగర్ నుంచి ఐదు ముప్పై నిమిషములకే బస్సుకు పంపేవారు. ఆరు గంటలకి బస్సుకు పోతానన్నా ఎప్పుడూ ఒప్పుకునేవారు కాదు. ఐదు ముప్పై నిమిషములకు బస్సుకు వెళ్తే బడికి స్కూలుకి వెళ్లేందుకు ముప్పై నిమిషాల వ్యవధి ఉంటుంది. ఆరు గంటల బస్సుకు వెళితే సరిగ్గా పది గంటలకు స్కూల్ టైంకి బస్సు దిగుతాను. హర్రీబర్రీగా బడికి పోవాలి. ఐదు ముప్పై బస్సుకు అయితే స్నానం చేసి స్థిమితంగా బడికి వెళ్ళొచ్చు. స్నానం చేయకుండా జిడ్డు మొహంతో బడికి పోయి మనమేం పాఠాలు చెబుతాము? కనుక మన డ్యూటీకి ఎంత ప్రాధాన్యత ఇచ్చేవారో ఈ లీల ద్వారా ఈ మనకి తెలుస్తుంది. అంటే సుబ్బరామయ్య మాస్టర్ గారిని ఐదు ఐదు ముప్పై బస్సుకే పంపేవారు. అంటే ఆరు గంటలకు బస్సుకు పంపితే లేట్ అవుతుందని ఐదు ముప్పై బస్సుకే పంపి స్కూల్కి లేట్ అవ్వకుండా వారి డ్యూటీ సక్రమంగా నిర్వర్తించేటట్టు చేయించేవారు. వారు ఇంకా ఇలా మాస్టర్ గారికి తెలియజెప్పేవారు, పెద్ద సుబ్బరామయ్య మాస్టర్ గారికి. చక్కగా పాఠాలు చెప్పినప్పుడే మన మీద విద్యార్థులకు నమ్మకం కుదురుతుంది. బాబాను గురించి మనం చెప్పేది వారికి వంటబట్టి ఆచరించగలుగుతారు. మన డ్యూటీ మనం సరిగ్గా నిర్వహించకుంటే బాబా మనల్ని మెచ్చుకోరు. వారి కృప కోల్పోయాక మనము ఎన్ని పారాయణలు చేసినా కంఠశోషే కదా అని అనేవారు. అంతేకాకుండా శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారే డ్యూటీ నిర్వహించడం ఎలాగో వారే ఆచరించి చూపించేవారు. అంటే తొమ్మిది ముప్పై నిమిషాలకి ఇంటి నుంచి కదలాలంటే కదిలేవారు. తొమ్మిది ఇరవై ఐదు వరకు సత్సంగం గదిలో మాట్లాడుతూ ఐదు నిమిషాల్లో డ్రెస్ చేసుకుని ఆ మార్గాన్ని నడుస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు టిఫిన్ కూడా చేసేవారు కాదు. ఇంకా ఇలా చెప్తూ ఉండేవారు, నీవు చూసేదంతా కలిపి నేను అని అన్నారు బాబా. ఎవరెవరు ఏ పని చేస్తున్నారో ఆ పని ధర్మబద్ధంగా బాబా మెచ్చుకునేటట్లు చేయాలి. అదే మాస్టర్ గారి మార్గం.
బాబా మెచ్చిన పద్ధతి కూడా. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కూడా ఒకరు స్వప్నంలో ఇలా చెప్తారు, what do you mean by negligence of duty bloody idiot. కనుక బాబా సేవ అంటే ఆయనకి హారతులు పాడడం, అభిషేకాలు చేయడం, నైవేద్యాలు పెట్టడం మాత్రమే కాదు. ఇవి చేస్తూ కూడా మన కర్తవ్య నిర్వహణ చక్కగా బాబా మెప్పు పొందేటట్లు చెయ్యాలి. ఇంకా వారు వివరించిన మార్గం ఎలా ఉంది, మన పెద్దలు ఎంత గొప్పగా చక్కగా చెప్పారో చూడండి. హారతుల్లో త్వమేవ మాతా పితా త్వమేవ సర్వం మమ దేవదేవ అంటాం. సర్వం అనే పదంలో ఆ మంత్రంలో చెప్పినవన్నీ వస్తాయి. అంటే మంత్రంలో సూచించినట్లు అందరూ బాబా రూపాలని, వారి ఎడల మన డ్యూటీ పరిపూర్ణంగా నిర్వహించాలని చెబుతున్నారు. అంతేకాకుండా డ్యూటీ నిర్వహించడంలో ఆశ, వ్యామోహం, మమకారాలు లేకుండా అది బాబా సేవగా చేయాలని చెబుతున్నారు. సహస్రశీర్ష పురుష అన్న శ్లోకంలో కూడా ఇదే అర్థాన్ని వస్తుంది. త్వమేవ మాతా పిత త్వమేవ అన్నదాన్ని అదే వస్తుంది అన్నమాట. అంటే దాన్ని ఎంత గొప్పగా మాస్టర్ గారు ఆచరించారో ఇలా మనం తెలుసుకోవచ్చు. మాస్టర్ గారు ఇలా చెప్తూ ఉండేవారు, ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. ఎంతో మన మనకి ఎంతో మందితో పరిచయం ఏర్పడుతూ ఉంటుంది. వాళ్ళ అంటే కొంతమంది ఇంటి ఇల్లాళ్ళు, ఇంటి యజమానులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు. వారంతా వారి భావం ఎలా ఉంటుందంటే, మేము బాబాను చక్కగా ఆరాధించలేకుండా ఉన్నాం, మా విధి నిర్వహణ అడ్డమవుతుందని అంటూ ఉంటారు. బాబాను చక్కగా ఆరాధించడం అంటే హారతులు, పారాయణలు, నైవేద్యాలు అని వీరి భావం. కానీ అది ఎంత పొరపాటో మనకి ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది. శ్రీ మాస్టర్ గారు అన్నగారైన శ్రీ ఎక్కిరాల కృష్ణమాచారి గారు హోమియో డాక్టరు, ప్రొఫెసరు కదా. వారు ఒకసారి పూజకు రెడీ అవుతున్నారు. పట్టుబట్ట ధరించి పూజ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. పూజలో కూర్చున్నారు. ఇంతలో వారు పాకివాన్ బిడ్డ జ్వరం వల్ల నీరసించి ఉన్నట్లుండి కళ్ళు తేలేసి పడిపోయింది. దాంతో ఆ పాకి ఆవిడ బిడ్డనెత్తుకొని ఇక్కడ కృష్ణమాచారి గారి ఇంటికి వచ్చి ఏడుస్తూ వాకిట్లో నిలబడింది. ఆ ఆర్తనాదం పూజ పూజలో కూర్చున్న ఈ కృష్ణమాచారి గారికి ఆర్తనాదం వినిపించింది. వెంటనే అతను లేచి పరుగును పోయి ఆ బిడ్డని తాకి ఎత్తుకొని ఇంట్లోకి తీసుకువచ్చి మందు వేసి చికిత్స చేశారు. ఒక గంటకు ఆ పాపకు స్పృహ వచ్చిన తర్వాత ఆ బిడ్డకి తల్లికి ధైర్యం చెప్పి పంపారు. కానీ అక్కడికి పూజకు వచ్చిన శిష్యులు ఈ చర్యకి చూసి ఆశ్చర్యపోయారు. అంటే ఆ కృష్ణమాచారి గారు పూజలో కూర్చున్నారు. పూజలో కూర్చొని వెంటనే ఆర్తనాదం విని లేచి వచ్చారు.
ఆ తర్వాత ఆ పాకివాని బిడ్డను ఎత్తుకోవడం కూడా వారికి విడ్డూరంగా తోచింది. కానీ శ్రీ ఎక్కిరాల కృష్ణమాచారి గారు ఇలా చెబుతారు, ఆ బిడ్డ రూపంలో, ఆ తల్లి రూపంలో బాబా ఆర్తనాదం చేస్తుంటే విని కూడా మనం పట్టించుకోకుండా ఉంటే బాబా మన పూజల్ని మనల్ని శపిస్తారు అని అన్నారు. కనుక మనకి ఈ లీల ద్వారా ఏమి తెలుస్తుందంటే, మన ధర్మాన్ని డ్యూటీగా చక్కగా నిర్వర్తిస్తే బాబా ఎంతో సంతోషిస్తారని తెలుస్తుంది. మనము నిర్వహించే డ్యూటీయే బాబా సేవ, అదే మనల్ని చేయమంటున్నారు. ఆ భావనతో ఈ సేవ అంతా సాగాలి. అంటే మనం చేస్తున్న మన డ్యూటీయే బాబా సేవ అన్న భావనతో సాగాలి. మన తీరిక సమయంలో రాజకీయాలు, సినిమా కబుర్లు, గ్రామంలో విశేషాలు చెప్పుకొని మనసు పాడు చేసుకునే బదులు ఈ పారాయణ, పూజ, ప్రదక్షిణలు వీలున్నంతగా ఆ తీరిక సమయాల్లో చేసుకోవడం ఉత్తమని, అది బాబాకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని చెబుతారు. కొంతమంది విద్యార్థులు చదువు మానేసి పారాయణలు, పూజలు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పుడు అది బాబా మెచ్చే పనేనా అని సందేహం రావచ్చు. ఆ విద్యార్థికి చదువుకునే అవకాశం ఇచ్చి భవిష్యత్తులో ఆ చదువు ద్వారా జీవితం అనే యుద్ధ రంగానికి సిద్ధం చేస్తున్నారు. అప్పుడు ఆ విద్యార్థి తన ఆయుధాల్ని పదును పెట్టుకోవాలి. అది మానేసి బాబా పరీక్షల్లో సహాయం చేస్తారని తలచడం అవివేకం. ఆ విద్యార్థి విరామ సమయంలో బాబా పారాయణలు, పూజలు చేసుకోవడంలో తప్పులేదు. నిత్యం పది నిమిషాలు పాటు ఒక కడ్డీ వెలిగించి బాబాను ప్రార్థించి తన విద్యకు ఉపక్రమిస్తే బాబా సంతోషిస్తారు. అంతేగాని చదువు మాని పారాయణ చేస్తే బాబా సహాయం పొందలేరు. ఇలాగే కొంతమంది తల్లులు అంటూ ఉంటారు, తమకు ఇంటి పనితో తల బట్టగట్టిపోతుంది, బాబా సేవకు వీలే ఉండడం లేదని అంటారు. కానీ అది ఎంత వెరితనమో ఇలా వివరించారు. ఆకలిగొన్న ఏ ప్రాణికి అన్నం పెట్టినా నాకు అన్నం పెట్టినట్లే అన్నారు బాబా. ఇంటి పనులన్నీ వంట చేసేందుకే కదా. ఆ వంటను తన భర్త, బిడ్డలు ఆకలి రూపంలో ఆరగించేది బాబాయే కదా. అదే నిజమైన పూజ. ఆ ఆ భావంతో నిరంతరము బాబా స్మరణతో పనులు సాగిస్తే బాబా ఎంతో సంతోషిస్తారు. ఓం నారాయణ ఆది నారాయణ.